హలో అండి, welcome to my channel, welcome to daily vlogs. దీని ముందు వ్లాగ్లో మీకు చూపించాను కదా, సో బుద్ధుడి విగ్రహం కొత్తగా తీసుకున్నానని చెప్పి ఇలా కార్నర్కి అయితే ప్లేస్ చేశానండి. బట్ ఏదో తక్కువైంది, ఇంకేదైనా యాడ్ చేయొచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది. బట్ నాకు ఐడియా రావట్లేదు. మీలో ఎవరికైనా చూసినట్టయితే ఏదైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను ఫాలో అవుతాను, చూస్తాను. అంటే ఏదైనా ఇండోర్ ప్లాంట్స్ ఏదైనా యాడ్ చేయొచ్చా, ఇంకేదైనా బొమ్మలు ఏదైనా పెట్టనా, అంటే ఏదో తక్కువైంది అనిపిస్తుంది మాట. అంటే చాలామందికి మంచిగా క్రియేటివ్ థాట్స్ కానీ మంచి క్రియేటివ్ ఐడియాస్, డెకరేషన్ చాలామంది బాగా చేస్తారన్నమాట. సో చిన్నది ఇల్లు అయినా సరే మంచిగా డెకరేటివ్గా పెట్టుకుంటారు. సో ఏదైనా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ అండి, మనకి మంత్ స్టార్టింగ్ వచ్చిందంటే ఫస్ట్ గ్రాసరీస్, వీక్లీ ఫస్ట్ అంటే వీక్లీ వన్స్ కంపల్సరీ అయితే తెచ్చుకోవాల్సింది కూరగాయలు. ఈ రెండు కలిపి ఒకే రోజు తెచ్చుకుంటే ఎంత పని ఉంటుందో మీకే తెలుసు, నేను చెప్పక్కర్లేదు. నేనైతే ఇలాగ మంత్ స్టార్టింగ్ కదా అని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకున్నాను. ఇంకా పనిలో పని ఏంటని చెప్పి కూరగాయలు కూడా తీసుకున్నాను. ఇవన్నీ తెచ్చుకున్నాక ఒకే రోజు ఇంట్లో సర్దడానికి ఎంత పని పడుతుందండి. చాలామంది పొలోమని ఎక్కువ ఎక్కువ డబ్బులు పోసి కూరగాయలు అయితే కొనేస్తారు. 600 పెట్టి, 500 పెట్టి, 1000 రూపాయలు పెట్టి కొనేస్తారు. కానీ అవి తెచ్చుకున్నాక ఇంట్లో ఆ కవర్లతో అలానే పెట్టేస్తారు, లేదంటే అలానే వదిలేస్తారు. 2 రోజులకి అవి పాడైపోతున్నాయి అని చెప్పి బాధపడతారు. ఏదైనా సరే తెచ్చుకున్న దాన్ని సర్ది పెట్టుకునే విధానంలో అయితే ఉంటుందండి. ఏదైనా సరే ఎక్కువ రోజులు వస్తుంది పాడవకుండా. ఇంక ఇక్కడ నేనైతే summer కదా అని చెప్పేసి ఇలాగ ఉసిరికాయలు కూడా తీసుకున్నాను. అంటే ఉసిరికాయలు ఊరబెట్టుకుని తినడం అంటే చాలా ఇష్టం చాలామందికి. ఉసిరికాయలు, రేగొడియాలు, తేగలు అంటే తేగలు రేగొడియాలు అంటే చాలామందికి తెలీదు. నెక్స్ట్ మామిడికాయలు కూడా తెచ్చుకున్నాను. ఎందుకంటే summer కదండి, మంచిగా అరటికాయ మామిడికాయ ఇగురు పెట్టినా బాగుంటుంది. మామిడికాయ కొబ్బరి పచ్చడి, మామిడికాయ పప్పు, ఇంకెన్ని రకాలుగానే వాడచ్చు. సో మా వారు ఖచ్చితంగా summer వస్తే పచ్చి మామిడికాయలు అయితే తీసుకోమంటారు, పుల్ల మామిడికాయలు కూరల్లోకి. నెక్స్ట్ ఇదిగోండి, ఇలాగ ఏ కూరగాయలకి ఆ కూరగాయలు సపరేట్గా ఇలా కవర్స్లో వేసి పెట్టేసుకున్నాను. ఎక్కువ రోజులు అంటే మినిమం ఒక 1 వీక్ ఉండడమే మనకు కావాలి కదా. సో 1 వీక్ అయితే కంపల్సరీ బాగుంటుందండి కూరగాయలు ఫ్రెష్గా పాడవకుండాని. ఇంకా నేను అలాగే కమలాలు కూడా తీసుకున్నాను. నిజంగా ఈ ట్రేస్ అయితే ఉన్నది కదా, బుట్ట ఉంది కదా బ్రౌన్ కలర్లో, ఇది సెట్ ఆఫ్ 3 వస్తుంది. నేను మీషోలో తీసుకున్నాను, తక్కువ ప్రైజేనండి. ఇది తీసుకుంటే మంచిగా హెల్ప్ అవుతుంది. మనం ఆ కవర్లతో అలా పెట్టేసినా లేదా ఫ్రిడ్జ్లో పెట్టేసినా ఒకటి తీసుకుంటే పడిపోతుంది, బయట పెడితేనేమో పాడైపోతుంది. ఇలా బుట్టలు వేసి పెట్టేసామనుకోండి ఎప్పటికంటే అప్పుడు తీసుకోవచ్చు. సో నేను ఈ కూరగాయలు సర్దడానికి కవర్లు అయితే కొన్ను. ఇప్పుడు ఇదిగోండి కమలాలకి అలాగే పువ్వులకి దేనికో దానికి కవర్లు ఇస్తారు కదా, సో అవి అలా ఉంచుతా అనమాట. ఇలాగ మనకి సర్ది పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఏంటని అలాగని ఏ తెచ్చిన అన్నీ పెట్టుకుంటే చెత్తలా పేరుకుపోతుందండి. మనకి ఏది అవసరం, ఎంతవరకు అవసరం అంతవరకు ఉంచుకొని పెట్టుకుంటేనే ఇల్లు కూడా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర అయినా పుదీనా అయినా లేదంటే ఏమంటారు కరివేపాకు, ఇవన్నీ కూడా తెచ్చి అవి అలా పెట్టేయకుండా కట్ చేసేసుకొని కాళ్ళు తీసి పక్కకు పాడేసి ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసి పెట్టుకుంటే మీకు 1 వీక్ ఏంటి 10 డేస్ 15 డేస్ వరకు కూడా కంపల్సరీ ఉంటుంది. కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్గా, పుదీనా అయితే ఆకులు ఒలిచేసి కరివేపాకు రెబ్బలు తీసేసి అలా బాక్స్లో వేసి పెట్టేయండి. ఇంకా నా దగ్గర బాక్స్లో అయితే ఖాళీ లేదు, సో ఐస్ క్రీమ్ బాక్స్ ఉంది, సో దీంట్లో కరివేపాకు వేసి పెట్టేస్తున్నాను.
అలాగని చెప్పేసి ఐస్ క్రీమ్ గానీ, బిర్యానీస్ గానీ మనం ఏదైనా తెచ్చుకుంటాం కదా! బాక్సులు ఇస్తారు బయట నుంచి. అలాగని అవన్నీ ఎక్కువ కూడా పెట్టుకోకూడదండి. ఎందుకంటే చెత్త మనకే తెలియకుండా పేరుకుపోతది. సో, అలాగని చెప్పి మరీ అన్నీ పాడేసుకోకూడదు. ఒక 10 సార్లు మనం తెచ్చుకుంటే ఒక 5 బాక్సులు పాడేసినా ఒక 5 బాక్సులు ఉంచుకోవాలి అలా మాట. సో, ఇంకా నెక్స్ట్ ఏంటంటే ములక్కాళ్ళు, పచ్చిమిర్చి కూడాని కాళ్ళు తీసేయాలండి. కాళ్ళు తీసి బాక్స్‌లో గానీ, కవర్‌లో గానీ వేసుకుంటే పాడవకుండా ఉంటది. ములక్కాళ్ళు కూడా ఏంటంటే తొక్క తీసేసి ఫుల్‌గా కట్ చేసి పెట్టేసాననుకో కవర్‌లో. మనం కర్రీ వండుకున్నప్పుడు దేనికి దానికి అవి రెడీగా ఉంటది. వేసుకోవడానికి బావుంటదన్నమాట. సో, పాడవకుండా ఉంటది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మంత్ స్టార్టింగ్ వచ్చిందంటే మనం అందరం వెళ్ళే ఒకే ఒక్క ఏకైక ప్లేస్ డీమార్ట్ మాట. ఫస్ట్ నుంచి మనకు ఒక 10th లోపు ఎంత బిజీ ఉంటదంటే చెప్పక్కర్లే. అదేదో ఫస్ట్, సెకండ్, థర్డ్ డేట్స్ అయితే సాటర్‌డే, సండే వచ్చిందంటే ముందే రష్ ఉంటదండి. శని, ఆదివారాలు అసలు మనం డీమార్ట్‌కి వెళ్ళలేమన్నమాట. అంత రష్ ఉంటది. ఇంక నేను తెచ్చేసి అన్నీ పెట్టేసాను. ఇంక ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నాను కదా! సో, ఇలా ఊరబెడుతున్నా అనమాట. కారం, ఉప్పు, సాల్ట్ అదే ఉప్పు, రాళ్ళుప్పు వేసి, పసుపేసి, పచ్చిమిర్చి ఏసి ఇలా పెట్టేస్తాను. 10 డేస్‌కి ఊరుతది. మంచి టేస్ట్ కూడా ఉంటది. సో, ఇదిగోండి పెద్ద బుట్ట ఒకటి తీసుకున్నాను. అది గ్రీన్ కలర్‌లో ఉంది కదా! సో, ఎచ్చాలన్నీ కలిపి ఆ బుట్టలో వేసేస్తే ఎప్పుడు ఏది కావాలన్నా తీసుకోవచ్చు, కనబడుతది. ఆ డబ్బాలు ఖాళీ అయినప్పుడు దాంట్లో వేసుకోవచ్చు. ఆ సంచులతో పక్కన అలా పాడేసామనుకోండి అవి పాడైపోతే చీమలు పట్టేస్తాయి. సో, అలాంటి పెద్ద బుట్ట 350 కొన్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎన్ని పనులు చేసినా మనకి పూజ సామాన్లు క్లీన్ చేయాలి, లేదా వాటర్ బాటిల్ కడిగి పెట్టాలంటే నిజంగా చాలా బద్ధకం వచ్చేస్తది. కానీ అసలు లైట్ తీసుకోకండి. summer వచ్చింది, మంచిగా బాడీ డీహైడ్రేట్ అవుతూ ఉంటది. వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి. నేనైతే ఈ సీజన్‌తో సంబంధం లేకుండా ఎప్పుడూ ఫ్రిడ్జ్‌లో అయితే వాటర్ బాటిల్స్ పెడతాను. సో, కూలింగ్ అయినా నార్మల్ బయట ఉన్నా సరే మనకి ఎదురుకుంటూ ఉంటే తాగుతాం అన్నమాట. సో, ఇంకా పూజ సామాన్లు కూడా రేపే పూజ కాబట్టి క్లీన్ చేసి 1 ½ అవర్ పట్టింది. క్లీన్ చేసేసి చేతులు కూడా చాలా నాకు పని ఎక్కువైపోయి నొప్పి కూడా వచ్చేస్తుంది. ఇంకా ఆ రోజే గ్రైండర్ కూడా పెట్టుకున్నాననమాట. ఇలా అన్ని పనులు కలిపి ఒకే రోజు పెట్టుకోకూడదు. బట్ ఏంటంటే ఒకరోజు మనకేదో ఉంటదో ఒకే రోజు అన్నీ చేసేయాలని ఆతృత మాట. సో, నేను అలా చేసేసాను. ఇంకెలా కాదు, కంటిన్యూగా రోజంతా పనులే. సో, పిండేసేసుకున్నాను మంచిగా. ఇలా సగం సగం ఎందుకు వదిలానో ఇప్పుడు మీకు ప్లేస్ తెలుస్తుంది కదా! So, next day early morning చూస్తే మంచిగా ఉబ్బింది, బాగా పులుస్తది, దోసలు బాగా వస్తది. మైకి అదే పైకి వచ్చేసింది మాట. పిండి పొంగుతదని సగం సగం వరకైతే ఉంచాను. ఇంతేనండి. పొలోమని డబ్బులు పోసి కూరగాయలైనా ఎచ్చాలైనా కొనేసి అవి పాడైపోయిందని 2 రోజులకే బాధపడే కన్నా ఆ రోజుకే సర్ది పెట్టేసుకుంటే నీట్‌గా ఎక్కువ రోజులు ఉంటది. ఫ్రెష్‌గా కూడా ఉంటది. సో, మనం పొలోమని డబ్బులు పోసి అది బూడిదలో పోసిన పన్నీర్‌లా కాకుండా అప్పుడప్పటికే చేసుకోవడమే పని ఏదైనా బెస్ట్. మీరు ఎలా చేస్తారో ఇలానే చేస్తారని కామెంట్ చేసి అయితే నాకు చెప్పండి. లైక్ చేయండి వీడియో.